బీడీ కాల్చకుండానే వారి బతుకులు పొగచూరిపోతున్నాయి. తరతరాలుగా అదే వృత్తిని నమ్ముకుని జీవిస్తున్న వారి తలరాతులు మారడం లేదు. ఫ్యాక్టరీ యజమాని, కార్మికుల మధ్య ఏజెంట్లదే పెత్తనం. ఫలితంగా బాల్యం నుంచి వృద్ధాప్యం వరకు పొగాకుతో సావాసం చేస్తూ అనారోగ్యం, ఆర్థిక ఇబ్బందులతో తల్లడిల్లిపోతున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో సుమారు పదివేల మందికి పైగా బీడీలు చుడుతూ అదే వృత్తిపై ఆధారపడి జీవనం సాగిస్తున్న వారిలో పదకొండు మందికి మాత్రమే కార్మిక శాఖ గుర్తింపు కార్డులున్నాయి. వచ్చే కూలీలోనూ దళారులు కోతలు పెట్టడం, గుర్తింపు కార్డులు లేకపోవడంతో సంక్షేమ పథకాలు అందడం లేదంటూ బీడీ కార్మికులు సమస్యలు ఏకరు ఏకరువు పెట్టారు. వస్తున్న అరాకొరా కూలీతోనే దుర్భరంగా జీవితం సాగిస్తున్నామంటూ వాపోయారు. సంవత్సరాలుగా బీడీ కార్మికుల కూలీ రేట్లు పెంచాలని కోరుతున్న యజమానులు, అధికారులు పట్టించుకోలేదని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి కార్మికులకు వర్తించే పథకాలను అమలు చేయాలని కోరుతున్నారు.
బీడీలు పని చేసుకుంటే మాకు జరగదు, అవే కావాలా. ఇంకా మేము ఇంట్లో మేము పిల్లలు చదువుకుంటున్నారు, నేను ఒకదాన్ని చేయాలా, మా ఆయన లేరు, యాక్సిడెంట్ వచ్చింది కదా నాకు. డాక్టర్లు ఏం చెప్తారంటే బీడీలు పని చే చేయొద్దమ్మా, విడిచిపెట్టండి అంటారు. ఇంకా మాకు అది చేయలేకపోతే జరగదు. ఇంకా మాకు పని చేస్తేనే కదా వచ్చేది. ఇంకా మాకు పని చేసి ఇంకా రెండు వందలు మూడు వందలు వస్తాయి, దానికి అడ్జస్ట్ చేసుకోవాలా. కరెంట్ బిల్ అంట, గ్యాస్లు, పిల్లలకి చదువులకి, నాస్టేకి, దానికి అంతా చేసుకోవాలంటే కాదు. బీడీలు పని చేసి కూడా వాళ్ళు కూడా మాకేం పుట్టులే కార్డు అంట ఏంది లేదు. గవర్నమెంట్ వాళ్ళు మాకు సాయం చేస్తే మాకు బాగుంటుంది.
ఇంకా మేమే కష్టపడి బతుకోవాలా, మాకు చూసేవాళ్ళు కూడా లేరు. మా ఆయన పని లేక నేను పని చేసుకుంటాను సార్. రోజుకి రెండు రెండు వందలు అంటే నూట యాభై రూపాయలు సంపాదించుకుంటా సార్. పింఛన్ వస్తుంది సార్, ఇంటి బాడిగ కట్టుకునే, కరెంట్ బిల్ కట్టుకునే సరిపోతుంది. ఇంకా మాకు జరిగేది కూడా కష్టం అయిపోయింది. ఈ నడం బాగలేక నాకు సంవత్సరం అవుతుంది సార్ బాగలేక, చూపించుకున్నా కూడా లెక్క లేక నా బిడ్డ చూపిస్తాను సార్. సార్ నాకు కూడా ఏమైనా ఇండ్లు ఇండ్లు లేదు, నాకు ఇండ్లు ఇస్తే ఏదో ఒకటి మాకు ఏదైనా చూపిస్తే చేసుకొని బతుకుంటాం సార్.
బీడీలు పని చేస్తాను. యాభై సంవత్సరాల పైన అయితే ఉండదు నేను పని చేస్తే. నేను ముందు చేసేటప్పుడు ఐదు రూపాయలు పావుల వెయ్యి బీడీలకి కూలీ ఉండింది. మూడు సంవత్సరాలు అవుతాను మా కూలీ ఎక్కించలేక. కూలీ అడిగితే ఇలా బుర్రగోళ్ళు ఉన్నారు, వాళ్ళకి అడిగితే ఓనర్లు ఎక్కించలేప మేమేం చేయాలా అంటారు. మాకు ఈనుడు లేదు. ఫస్ట్ పాయింట్ ఏమంటే రెండు వందల అరవై రూపాయలు ఉండదు కూలీ వెయ్యి బీడీలకి. వాళ్ళకి పిఎఫ్ ఉండదు, బోనస్ ఉండదు, మాకేంది లేదు ఇక్కడ.